ఇంకా ఉన్నాడు సీటు తిరిగి అనంతపూర్కి ట్రాన్స్ఫర్ అయిపోయాడు కళ్యాణదుర్గం సర్వాన్ని దోచేసుకున్నటువంటి ఇంకొక మంత్రి ఇక్కడికి వచ్చింది సొంత నియోజకవర్గంలో గెలవలేరు అక్కడ చెత్త ఇక్కడ బంగారం అయిపోతున్న తమిళ్ళు చెత్త చెత్త అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆ చెత్తను తొలగించుకుంటారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే సబితను ఇక్కడ అభ్యర్థిగా పెట్టాం ఇక్కడ ఎమ్మెల్యే నరుగు చూస్తే నియోజకవర్గాన్ని తమ్ముళ్ళకు అబ్బెప్పి వందల ఎకరాలు దోచేశాడు పెన్నా నది నుంచి బెంగళూరుకి ఇసుక అక్రమ రవాణా చేసే పరిస్థితికి వచ్చాడు అలాంటి ఎమ్మెల్యే పోయాడు కానీ ఇంకో కావిడ వచ్చింది పాపం ఆయన కంటే భయంకరమైన వ్యక్తి నేను అడుగుతున్నా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొన్ననే ఆంధ్రజ్యోతి విలేకరి ఫోటోలు తీస్తా ఉంటే వైఎస్ఆర్ గుండాలు ఆయన పైన దాడి చేశారు గుండాల జాగ్రత్తగా ఉండండి ఆయన మీద చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా ఖండించడవే కాదు ప్రతి ఒక్క దెబ్బ లెక్క పెట్టుకున్నా వడ్డీతో సహా చక్ర వడ్డీ మీకు తిరిగి చెల్లిస్తాం రాప్తాల్లో